Biggest question. Functions on
ఈ వీడియోలో ఉన్న పాప ఎవరో కాదు, మన రామ్ చరణ్ ఉపాసనల ముద్దుల కూతురు క్లింకారా. క్లింకారా మొదటిసారి రామ్ చరణ్ గారిని స్క్రీన్ పై చూడగానే హాయ్ చెప్తున్న బ్యూటిఫుల్ వీడియోని ఉపాసన గారు రీసెంట్గా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. ఇంతకీ ఈ వీడియోలో మన క్లింకారా చూస్తున్న మూవీ ఏంటో తెలుసా? RRR. నిజంగానే క్లింకారా ఎక్స్ప్రెషన్స్ భలే ముద్దుగా ఉన్నాయి కదా. స్క్రీన్ పై కనిపిస్తున్న నాన్నకి హాయ్ చెప్తున్న క్లింకారా వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోని షేర్ చేసుకుంటూ ఉపాసన గారు, RRR మనందరికీ లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇచ్చే movie. Charan, we are proud of you. Game చేంజర్కి all the best. నా కూతురు తన నాన్నని స్క్రీన్ పై ఫస్ట్ టైం చూస్తుంది అంటూ పోస్ట్ చేశారు. ఇక రామ్ చరణ్ ఉపాసనల వివాహం 2012లో జరిగింది. పెళ్ళైన 10 సంవత్సరాల తర్వాత ఉపాసన పన్నింటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. క్లింకారా రాకతో మెగా ఫ్యామిలీ ఇంట సంతోషాలు వెల్లివిరిశాయని చెప్పాలి. మరి ఎంతమంది రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీ కోసం ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి.